మీరు మీడియా సార్? అవునండి.
ఇది బ్లాక్ పెన్ బ్లాక్ బ్లూ కాకుండా పెన్ ఉంది. రాసేటప్పుడు దీంట్లో రాసిన చూస్తే
మనదంటే రాదు నువ్వు డ్యూటీ అంటే నైట్
మళ్ళా సార్ ఒకలే ఓకే అని అన్న రాపిస్తారు.
ఆయన వచ్చిండు కదా ఓనర్, ఓనర్ వచ్చిండు కదా.
మళ్ళా రాడుగా. ముఖానికి ఖర్చు పెట్టింది
ఏం పెట్టలేము.
ఎవరు గ్లౌజులు లేవు, ఖర్చు లేదు, ఏం లేదు అసలు.
ట్రాన్స్లేట్ మంచిగా ఎత్తుకుంటూ పోతారు.
దీన్ని బట్టి మనకు నైట్ టార్చ్ లైట్ ఉన్నా కానీ చేయాలి.
ఫస్ట్ ఇటు చూసి అటు వెళ్ళి అట్లా చేసి ఇటు వచ్చింది ఇక్కడ.
ఉమ్.
మనం తీసుకుని వెళ్ళిపోయాడు.
సరిపోతుంది. ఇట్రా మనం కంటిన్యూషన్.
కెమెరా ఉన్నాయి కదా సార్, బ్యాక్ వచ్చి మిగతా కెమెరాల్లో ఇటు సైడ్ వాడు ఎటు అంటే ఎంత దూరం పోయినా అందాజు.
అవును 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 సరే, సరిపోద్ది సార్ అది.
పాటి స్రవంతి అండి. మాది భద్రకాళి నగర్ రోడ్ నెంబర్ వన్. నిన్న మేము మా సార్ పెళ్ళికి వెళ్ళారు, నేను కాలేజీకి వెళ్ళాను నైట్ డ్యూటీ నిమిత్తం. తెల్లారి ఉదయం తొమ్మిది గంటలకు వచ్చేసరికి ఈరోజు ఉదయం ఇంటి తాళం పగలగొట్టుంది. బీరువా పగలగొట్టి ఓపెన్ చేసి దాదాపు పదిహేను నుంచి ఇరవై తులాల మధ్యలో బంగారం, ఒక అరవై వేలు క్యాష్ పోయిందండి మాది ఇవాళ. తొందరగా రికవర్ చేయాలని పోలీసుల్ని కోరుకుంటున్నాము. మేము ఉదయం వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టుందండి. బంగారం డబ్బులు పోయినట్లు గుర్తించాము. దాదాపు పదిహేను నుంచి ఇరవై తులాల మధ్యలో బంగారం ఉంటుంది. క్యాష్ వచ్చేసి యాభై ఏడు వేలు దాకా ఉన్నాయి. మేము వెంటనే హండ్రెడ్కి డయల్ చేసి పోలీసులు కంప్లైంట్ ఇచ్చామండి. Within the half an hour అందరూ వచ్చారు, బాగా మంచిగా రెస్పాండ్ అయ్యారు. వచ్చి అంత క్లూస్ టీమ్ కూడా వచ్చి చెక్ చేసి వెళ్ళారు. స్పీడ్గా రికవరీ అవుతుందని కోరుకుంటున్నాము. మా ఆస్తి తొందరగా రికవరీ కావాలని కోరుకుంటున్నామండి.
మొత్తము దాదాపు ట్వంటీ ల్యాక్స్ దాకా అవుతుంది అనుకుంటున్నాను.